అందరికీ నమస్కారం. పఠనీయం శీర్షికన ప్రతిరోజు నేను చదువుతున్న పుస్తకాల విశేషాలను యూట్యూబ్లో ఉంచుతున్నారు. ఈరోజు నా చూపు దేశం వైపు అనే కవితా సంకలనం చదివాను. దీనిని ఆచార్య మసన చెన్నప్ప గారు రచించారు. ఈ మధ్య ఓ సభలో నాకు ఈ పుస్తకం బహుకరించారు. దీనికి ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి మహోదయులు, టి శ్రీవల్లి రాధక్ గారు మున్నుడులు వ్రాశారు. శ్రీ గూడూరు మహేందర్ రెడ్డి గారికి అంకితమిచ్చారు. ఇది మే 2024లో ముద్రింపబడినది. ఇందులో 60 కవితలున్నాయి. ప్రతి కవితా శీర్షిక నవ్యతకు నిత్యనూతనమే, నిత్యనూతనతకు తార్కాణం. ఆ శీర్షికలు కొన్ని వినండి. దేశో రక్షిత రక్షిత, ఓ జననీ నా దేశమా, అమృతం కురిపించే అమ్మ, అన్నదాతల ప్రాణాలు కాపాడండి, ప్రతిపక్ష స్వభావం, అమ్మకు గర్భశోకమా, అంధకారం తొలగించవా, అపజయమా కన్నెత్తి చూడకు, నువ్వతనికి శత్రువు కాకు, సూర్యోదయాన్ని అడ్డుకోవద్దు, పట్టుకొంటిని, నీ గొడవలో మా గొడవ, కలాం నీకిదే సలాం, కార్గిల్ యుద్ధ విజేత, మరి మనిషి తీపి గుర్తును. ఇలా రమణీయమైన కవితా శీర్షికలు, అందులోని నిగూఢమైనటువంటి భావాలు మనను ఏకబిగిగా చదివిస్తాయి. కొన్ని కవితల్లోని కవితా పంక్తులు పరిశీలిద్దాం. అద్వైతం సిద్ధించగా అర్ధాంగినిచ్చావు. చక్షుషః చక్షుః, మా నేత్రానికి నేత్రం. మాతృభాషలకు మమ్మల్ని దూరం చేసిన మాయలాడి నీవే అని ఆంగ్లాన్ని తూలనాడుతారు. లక్ష్య సాధనలో భయపడినప్పుడు 1,00,000 మైళ్ళైనా పయనిస్తాం అని వ్యక్తిత్వ వికాసానికి మార్గదర్శనం చేశారు. నీళ్లు లేని సముద్రం, కన్నీళ్లు లేని జీవితం ఉండదు అని జీవనసారాన్ని వివరించారు. ఎవడికి క్రమశిక్షణ లేదో వాడిలో అస్పష్టత ఉంటుంది అని, క్రమశిక్షణ వల్లనే మనిషి ఎదుగుతాడని చెప్పారు. నీకంటే తెలివైంది కాలం, కాలంలో అన్నీ జరుగుతూ ఉంటాయి, మనం ప్రేక్షక పాత్ర వహించవలసిందే అని తెలిపారు. హాస్యం అంటే ముఖం బాగాలేనప్పుడు అద్దాన్ని పగలగొడతారా? కాలాన్ని జాగ్రత్తగా వాడుకునే మనిషితో విలువలు పంచుకో. ఇలా ఎన్నో కవితా పంక్తులు మనకు ఉత్తేజాన్ని కలిగిస్తాయి, వ్యక్తిత్వ వికాసాన్ని బోధిస్తాయి. అప్పు తీసుకున్నవాడు ఇచ్చిన వానికి భారం అనే విషయం నేటికి కూడా మనకు రుజువు అవుతుంది. ఇలాంటి ఎన్నో ఆణిముత్యాలు లాంటి కవితలు దీంట్లో ఉన్నాయి. మీరు చదవండి, ఆస్వాదించండి. ప్రతిరోజు మీకు అందిస్తున్నటువంటి ఈ పఠనీయం శీర్షికన నేను చదివిన పుస్తకాల అంశాలు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో పుస్తకంతో రేపు మీ ముందుకు. స్వస్తి.